నాకేంటి ఫైల్ మళ్ళీ ఇక బండి పోదాం.
ఖమ్మంలో భారత రాష్ట్ర సమితి తలపెట్టినటువంటి అఖండ మహాసభకి లక్షలాది మంది ఈరోజు ఎత్తున ఇప్పటికే తరలిపోతా ఉన్నారు. కొద్దిసేపట్లో మరి సభా ప్రాంగణానికి కూడా ప్రజలు చేరుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి తరుణంలో ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి మహాసభ, ఒక ఖమ్మం డిక్లరేషన్ గా చరిత్రలో నిలిచిపోయేటువంటి మహాసభ. నాలుగు పార్టీలకు సంబంధించినటువంటి జాతీయ పార్టీల నాయకత్వం ఢిల్లీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పంజాబ్ ముఖ్యమంత్రి గారు, కేరళ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ గారు మాజీ ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్ నుండి, దాంతోపాటుగా వామపక్షాలకు సంబంధించి సిపిఐ పార్టీ జాతీయ నాయకత్వం, అదేవిధంగా సిపిఎం పార్టీ జాతీయ నాయకత్వం కూడా హాజరవుతున్నటువంటి ఈ సమావేశానికి ఇప్పటికే ఎప్పుడైతే భారత రాష్ట్ర సమితి ఈ సమావేశం తలపెట్టడం మొదలుపెట్టిందో అప్పటి నుండి బీజేపీ నాయకత్వానికి వెన్నులో వణుకు పుడతా ఉంది. ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు మరి అనేక రకాలైనటువంటి దాడులు చేసి ప్రతిపక్షం లేకుండా చేయాలి, ప్రాంతీయ పార్టీల్ని మరి ఉక్కు పాదంతో పెగిలివేయాలి అని చెప్పేసి ఏదైతే కుళ్ళు కుతంత్రాలు చేసి అనేక దాడులు, అక్రమమైనటువంటి దాడులు, అరెస్టులు చేసినటువంటి బీజేపీ నాయకత్వానికి ఈరోజు మరి తెలంగాణ నుండి మొదలైంది, ఒక ఉద్యమ గడ్డ నుండి మొదలైంది. ఒక తెలుగు బిడ్డగా గౌరవ kcr గారు ఈరోజు తలపెట్టినటువంటి తలంపు ఏదైతే ఉందో యావత్ దేశవ్యాప్తంగా ఈరోజు భారత రాష్ట్ర సమితి జెండా ఈరోజు ఇప్పటికే యాభై శాతం రాష్ట్రాలకి వెళ్ళింది. ఈ తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అంటే వంద శాతం ఈ దేశంలో ఉన్నటువంటి వంద శాతం రాష్ట్రాలకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రతి కుగ్రామానికి కూడా భారత రాష్ట్ర సమితి జెండాని తీసుకెళ్తాం. తప్పకుండా మా నాయకుడు తలపెట్టినటువంటి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని ఛేదించేంత వరకు కూడా మరి బీజేపీ ప్రభుత్వం చేసేటువంటి అనేక అక్రమాలని బయటపెట్టి ప్రజలకు తెలిపేంత వరకు కంకణం కట్టుకొని మా నాయకుడు అడుగు జాడల్లో నడిచి ప్రతి ప్రాంతంలో మరి భారత రాష్ట్ర సమితి లక్ష్యం ఏముంది, ఆశయం ఏముంది, దేనికోసం మరి మేము మరి టిఆర్ఎస్ పార్టీ నుండి brs పార్టీగా మార్చడం జరిగింది అని చెప్పేసి మొత్తం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా యావత్ దేశమంతా కూడా ప్రజానికం, అనేక వర్గాల ప్రజానికం కోరుకుంటా ఉన్నారు. తెలంగాణ మోడల్ కావాలని, తెలంగాణలో చేసేటువంటి సంక్షేమ పథకాలు కావాలని, అభివృద్ధి కావాలని ఏదైతే కోరుకుంటా ఉన్నారో తప్పకుండా ఇప్పటికే మా నాయకుడు ప్రకటించిండు. మరి దేశం అంతా కూడా రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దళిత బిడ్డలకు ఇచ్చేటువంటి దళిత బంధు ఏదైతే ఉందో యావత్ దేశం మొత్తం దళిత బంధు కూడా మరి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల మందికి ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అంటే ఈ దేశం మీద సమగ్రమైనటువంటి అవగాహన, మరి ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి అనేక అవకాశాలని ఏ విధంగా ఈ దేశానికి అందించాలి, ఈ దేశానికి యువతకు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మరి ఉన్నటువంటి సోర్స్ని ఎట్లా ఉపయోగించుకోవాలని చెప్పేసి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని యావత్ దేశం మొత్తం కూడా బలపరుస్తా ఉంది. దానికి మేమందరం కూడా సంపూర్ణంగా పినపాక నియోజకవర్గం నుండి భద్రాద్రి జిల్లా అధ్యక్షునిగా భద్రాద్రి జిల్లా నుండి పూర్తిగా మేము మద్దతు తెలుపుతూ వారి నాయకత్వాన్ని మేము మరి బలపరుస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ అఖండ మహాసభకి మరి రెండు వందల ఇరవై బస్సులు, అదేవిధంగా ఒక వెయ్యి రెండు వేల కార్లు కూడా ఇక్కడ నుండి బయలుదేరినాయి. పెద్ద ఎత్తున ఒక పద్నాలుగు వేల మంది, సుమారు పద్నాలుగు వేల మంది ఈ నియోజకవర్గం నుండి మరి బయలుదేరిపోతా ఉన్నారు. ఇప్పటికే మొదలైన బస్సులన్నీ కూడా వెళ్ళిపోతా ఉన్నాయి. ఎవరికి వారు స్వచ్ఛందంగా మరి ప్రతి గ్రామం నుండి ఎవరికి వారు స్వచ్ఛందంగా వాళ్ళు సర్ది పట్టుకొని బయలుదేరినటువంటి సందర్భాలు మేము చూసినాం. ఇంతకుముందే గ్రామాలలో పోయినప్పుడు మాకు మేము ఎవరికి వాళ్ళు మేము సద్దులు పట్టుకొని బయలుదేరుతా ఉన్నాం అని చెప్పేసి వారికి వారే బయలుదేరేటువంటి స్వచ్ఛందంగా ప్రజలు కదిలొచ్చేటువంటి అవకాశం ఈరోజు మరి గౌరవ kcr గారి గౌరవంతో, వారి మీద ఉన్నటువంటి గౌరవంతో ప్రజానికం అందరం కూడా యావత్ దేశమే కోరుకుంటా ఉంటే మన మద్దతు లేకపోతే బాగుంటుందని చెప్పి ఎవరికి వారు స్వచ్ఛందంగా కలవడం అనేది వారందరికీ కూడా ప్రత్యేకంగా మరి భారత రాష్ట్ర సమితి జిల్లా పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఏదైనా మా నాయకుడు ఏది తలపించినా కానీ ఏది కూడా చరిత్రలో నిలిచిపోయేటువంటిది. కాబట్టి ఖమ్మం జిల్లాకి అరుదైనటువంటి అవకాశాన్ని ఇచ్చిండు. మరి ఈ అవకాశాన్ని మేము తప్పకుండా భవిష్యత్తులో నిలుపుకుంటాం. భవిష్యత్తులో ఉన్నటువంటి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండే పది సీట్లకు పది సీట్లు మేము గెలిపించే వారికి మరి ఆ బహుమానంగా అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మిగతా ప్రజానీకం అంతా కూడా మరి పెద్ద ఎత్తున విజయవంతం చేసి చేయడం కోసం తరలి వస్తారు. వారందరూ కూడా ప్రత్యేకంగా మరి జిల్లా పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మా నాయకుడికి ఒక్కసారి మళ్ళీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.